Hi, welcome to Buttabomma creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు నేను అలోవెరా సోప్స్ చేస్తున్నాను. నేను చేసే సోప్స్కి ఈ క్వాంటిటీ ఆఫ్ అలోవెరా సరిపోతుంది. సో నేను ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. దీన్ని తీసుకుని మనం వాష్ చేసేసుకుని జస్ట్ దీనిలో ఉన్న పైన ఉన్న లేయర్ తీసేసి లోపల ఉన్న మొత్తం ఆ జ్యూస్ మొత్తం తీయాలి. మనం ఇలా ఎడ్జెస్ కట్ చేసినప్పుడు ఒకటి ఎల్లో కలర్లో ఒక లిక్విడ్లా వస్తుంది, అది అంత మంచిది కాదు. సో అందుకని మనం దీన్ని వాష్ చేసేసుకుని అప్పుడు పీల్ చేసుకోవాలన్నమాట. పీల్ చేసుకుంటే అప్పుడు మనకి మంచిగా ఉంటుంది. ఇది మా ఇంట్లో ఉన్న అలోవెరా చెట్టు. ఇది నేను ఆల్మోస్ట్ దేవాలయకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. 2 వీక్స్ అయిపోయింది. 2 వీక్స్ తర్వాత కూడా ఎలా ఉందో అలానే ఉంది, ఫ్రెష్గా. మార్కెట్లో తెచ్చినవి అలా ఉండవు నాకు తెలిసి. బాగుంది. ఈ అలోవెరా మనం హెయిర్కి అప్లై చేసుకున్న చాలా మంచిది. నేను మీకు పోస్ట్ చేస్తాను. నాది అసలే కర్లీ హెయిర్స్ కదా, సో నాలాంటి వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఈ అలోవెరా మొత్తం గుజ్జు తీసేసాం కదా, సో ఇవి క్యూబ్స్లలో ఉన్నాయి కదా, వీటిని మొత్తం మనం మిక్సీ జార్లో వేసేసుకుని మిక్సీ చేసుకోవాలి. చాలా స్మూత్గా వాటర్లానే మిక్సీ చేసుకోవాలి. మనం ఎలాంటి వాటర్ యాడ్ చేయకూడదు, జస్ట్ అందులో వచ్చిన వాటరే దానికి సరిపోతాయి. జస్ట్ మిక్సీ పట్టేసుకుంటే మొత్తం లిక్విడ్లా అయిపోతుంది. ఇప్పుడు మీరు ఏ సోప్ బేస్ అయినా తీసుకోవచ్చు. నేను గోట్ మిల్క్ సోప్ బేస్ తీసుకున్నాను. ఇది మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ ఎందులో అయినా దొరికిపోద్ది. ఇది మనకి న్యాచురల్గా ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ సోప్స్ ముందు చేసిన సోప్స్ 12-13 సోప్స్ అయినాయి. సో నాకు ఇంత మిగిలింది. దీంతో ఒక 8-9 సోప్స్ అవుతాయి మ్యాక్సిమం. నేను ఇప్పుడు దీన్ని మొత్తం కట్ చేసేసుకోవాలి మనం. అంటే మనం దీన్ని హీట్ చేసినప్పుడు ఎక్కువ గడ్డలా లేకుండా జస్ట్ మనం ఫస్ట్ కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసేసుకుని మనం చెప్తాను చూడండి. మీకు ఇన్ కేస్ ఒకవేళ ఇలా సోప్ బేస్ దొరకకపోతే పియర్ సోప్ అవి ఉంటాయి కదా మార్కెట్లో, ఆ సోప్స్ని కరిగించుకునైనా మీరు ఇలా చేసుకోవచ్చు. మనం ఈ సోపు న్యాచురల్గా ఉంటుంది అనమాట. అంటే మనం ఎక్కువ కెమికల్స్ ఇలాంటివి మనకి ఫేస్ అవి పాడవడం ఇలా ఏముండదు, మనకి మంచిగా ఉంటుంది ఈ సోప్ యూజ్ చేసిన. మన స్కిన్ కూడా స్మూత్గా ఉంటుంది. మనం దీన్ని 2 బాయిల్ సిస్టమ్ ఉంటుంది కదా, ఆ టైప్లో ఇలా బాయిల్ చేసుకోవాలన్నమాట. మనం ఎలాంటి వాటర్ యూజ్ చేయకూడదు. ఈ వాటర్ యూజ్ చేయకుండా జస్ట్ గిన్నెలో మనం క్వాంటిటీ వేసుకుని ఒక 3 కప్స్ వేసుకుంటున్నాను నేను, ఇంకా ఉంది కానీ నాకు ఫస్ట్ నా దగ్గర అంత అవి లేవు. సోప్ తయారు చేయడానికి ఓన్లీ 4 కప్సే ఉన్నాయి. సో నేను నా క్వాంటిటీకి ఇదే సరిపోద్ది కాబట్టి నేను 3 కప్స్ వేసుకున్నాను. జస్ట్ దీన్ని మనం 2 బాయిల్ సిస్టంలో ఆ మొత్తం ఆ గడ్డలన్నీ కరిగిపోయేలాగా హీట్ చేసుకోవాలి. మీరు ఇందులో ఎలాంటి సోప్ అంటే ఎలాంటి, నేను అలోవెరా యూస్ చేస్తున్నాను. మీరు రోజ్ పెటల్స్ ఉంటాయి కదా, వాటిని మిక్సీ చేసుకుని ఆ పౌడర్తో అలా కూడా సోప్స్ చేయొచ్చు. మీ ఇష్టం, మీరు ఏ ఇంగ్రీడియంట్ కావాలంటే ఆ ఇంగ్రీడియంట్ యూస్ చేయొచ్చు. ఇదేంటంటే నాకు వైట్గా సోప్ ఉండడం నాకు ఇష్టం లేదు. అండ్ పసుపు చాలా మంచిది కాబట్టి నేను పసుపు యాడ్ చేసుకున్నాను. తర్వాత శనగపిండి కూడా మనకి స్కిన్కి మంచిది కాబట్టి కొంచెం శనగపిండి వేసుకున్నాను. అండ్ వీటిని మనం ఎలాంటి ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం అలోవెరాని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి, ఫస్ట్ యాడ్ చేయకూడదు. తర్వాత మనం అలోవెరా కూడా వేసేసుకుని, అలోవెరా కూడా వేసుకున్నాక మనం దాన్ని మిక్స్ చేస్తూ ఉండాలి. మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ అలా మిక్స్ చేస్తూ ఉండాలి. నేను ఏదైనా ప్రోడక్ట్ని యూజ్ చేయకుండా నాకు చెప్పడానికి ఇష్టం ఉండదు. సో నేను అలానే ఈ సోప్స్ చాలా టైమ్స్ మా అక్క నేను కలిసి చాలా టైమ్స్ చేసాం కాబట్టి నాకు ఇది బాగా నచ్చింది. అంటే ఈ ప్రోడక్ట్ మన స్కిన్కి మంచిగా సెట్ అవుతుంది, బాగుంది, స్కిన్ కూడా మంచిగా ఉంది. ఇది ఎక్కువ మనకి నురగొచ్చేయడం అలా ఉండదు. మనం మౌల్డ్ తీసుకుని దాంట్లో ఆయిల్ అప్లై చేయాలి. ఫస్ట్ మనం ఆయిల్ అప్లై చేసుకుని మిక్స్ చేసేసుకుని మౌల్డ్స్లో పోసేసుకోవాలి. పోసుకుని మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో కొంచెం చల్లారాక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూపిస్తాను మీకు ఇప్పుడు సోప్స్ ఎలా వస్తాయో చూడండి. జస్ట్ మనం ఇలా ఫ్రిడ్జ్ పెట్టేసుకుని జస్ట్ హాఫ్ అన్ అవర్ అంతే తీసేసుకోవాలి. సూపర్ వచ్చినాయి సోప్స్ అయితే. కొన్ని ఎందుకు చూస్తూ ఉంటే మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా సోప్ని తినాలి అలా అని? నాకైతే అలా అనిపిస్తుంది. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సోప్స్ చూసారా ఎంత బాగున్నాయో, షేప్స్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా హాఫ్ క్వాంటిటీ ఉన్నది నా దగ్గర, మళ్ళీ సోప్స్ చేశాను కానీ నేను అది పోస్ట్ చేయలేదు. చూడండి బాగా వచ్చినాయి కదా.
అంతే, మనం చాలా ఈజీగా, నేను అది 400 కూడా పడలేదు నాకు ఆ సోప్ బేస్. మనకి ఆల్మోస్ట్ నాకు 20 సోప్స్ వరకు అయినాయి. Thank you so much for watching. Subscribe to my channel.